వైజయంతి మూవీస్ సంస్థ ఎన్నో విజయాలు సాధిస్తూ సిల్వర్ జూబ్లీ ఇయర్లోకి అడుగుపెట్టి నిర్మించిన చిత్రం ఇంద్ర. మెగాస్టార్ చిరంజీవితో జగదేక వీరుడు, అతిలోక సుందరి, చూడాలని ఉంది వంటి మెగా హిట్స్ నిర్మించిన తర్వాత తీసిన హ్యాట్రిక్ చిత్రం ఇంద్ర. ఈ సినిమా అఖండ విజయం సాధించిన తర్వాత దాదాపు 20 ఏళ్ల క్రితం తెలుగులో 30 కోట్లకు పైగా సాధించిన తొలి చిత్రంగా సరికొత్త రికార్డు సృష్టించింది. రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్లో రూపుదిద్దుకున్న ఈ సినిమాలో ఇంద్రసేనారెడ్డిగా మెగాస్టార్ అభినయానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. శత్రువుల గుండెల్లో నిద్రపోయే రాయలసీమ వీరుడు ఇంద్రసేనారెడ్డి వారణాసిలో శంకర్నారాయణ పేరుతో టాక్సీ డ్రైవర్గా సాదాసీదా జీవితాన్ని ఎందుకు గడపాల్సి వచ్చింది అన్న కథతో దర్శకుడు బి గోపాల్ చేసిన మాయాజాలం ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో తొలిసారిగా ఫ్యాక్షనిస్ట్గా చిరంజీవి నటించారు. వయస్సును వెనక్కి మళ్లించి మెగాస్టార్ చేసిన మాయ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. మృగరాజు, డాడీ సినిమాల అపజయంతో ఒక విధమైన అసంతృప్తితో ఉన్న మెగాస్టార్కు మంచి బూస్ట్ ఇచ్చి మెగాస్థానంలో ఇంద్ర సినిమా నిలబెట్టింది. ఈ చిత్రం ప్రారంభించడానికి ముందు నిర్మాత అశ్విని దత్ మెగాస్టార్ చిరంజీవి దగ్గరకు వెళ్లి, బాస్, నిర్మాతగా నాకు ఇది silver jubilee year, prestigious film తీయాలి, అది నభూతో నా భవిష్యత్ అనే రేంజ్లో ఉండాలి. ఆ సినిమాలో మీరు హీరోగా నటిస్తేనే అది సాధ్యమవుతుంది. సో మీరు సినిమా చేయాలి బాస్ అనగానే చిరంజీవి సరే అన్నారు. మెగాస్టార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే రచయిత చిన్ని కృష్ణను పిలిచి మంచి కథ తయారు చేయమన్నారు అశ్విని దత్. మొదట గోదావరి బ్యాక్ డ్రాపులో ఒక కథ తయారు చేశారు చిన్ని కృష్ణ. అది ఎవ్వరికీ నచ్చలేదు. వారణాసి నేపథ్యమైతే కొత్తగా ఉంటుంది అనుకున్నారు. చిన్ని కృష్ణ, పరుచూరి వెంకటేశ్వరరావు వారణాసి వెళ్లి నెల రోజులు అక్కడే ఉండి కథ ఫస్ట్ హాఫ్ తయారు చేసుకుని వచ్చారు. చిన్ని కృష్ణ ఈ కథ చెప్పగానే దర్శకుడు గోపాల్కి నచ్చింది. కానీ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ కథే కథ అన్నారు. ఒక దశలో అశ్విని దత్, గోపాల్ ఈ కథను పక్కన పెట్టి మరో కథను చూద్దామనుకున్నారు కూడా. అయితే మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమా చేస్తే అద్భుత విజయం సాధిస్తుంది అనే నమ్మకం పరుచూరి గోపాలకృష్ణకు ఉంది. ఈ కథ చిరంజీవికి చెప్పి చూద్దాం అని అశ్విని దత్ గోపాలకి నచ్చ చెప్పి ఒప్పించారు. మెగాస్టార్ దగ్గరకు వెళ్లి, సార్, ఇది వండిన కూర కాదు, మార్కెట్ నుండి తెచ్చిన మటన్ అనుకోండి, ఇంకా కూర వండలేదు, మసాలాలు వేయలేదు అని చెబితే చిరంజీవి నవ్వి కథ చెప్పమన్నారు. కథ ఆయనకు బాగా నచ్చింది. బాగుంది, తప్పకుండా చేద్దాం అని కొన్ని సూచనలు ఇచ్చారు. 2001 డిసెంబర్ 27న వారణాసిలో ఇంద్ర షూటింగ్ ప్రారంభమైంది. డిసెంబర్ 31 రాత్రి హోటల్ గ్యాంగాస్లో జరిగిన వేడుకలో మెగాస్టార్ చిరంజీవి 2002కు స్వాగతం పలికారు. ముంబై నుంచి సోనాలి బింద్రే, పునీత్ ఇసర్, ముఖేష్ రిషి, చెన్నై నుంచి ప్రకాష్ రాజ్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, హైదరాబాద్ నుంచి శివాజీ, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, ఏవీఎస్, ఎంఎస్ నారాయణ ఇలా 72 మంది ప్రముఖ నటీనటులు లక్నో, వారణాసి, అయోధ్యలో జరిగిన షూటింగులో పాల్గొన్నారు. ఇంతమంది ఆర్టిస్టులతో అవుట్డోర్లో షూటింగ్ చేయటం ఓ రికార్డే అని చెప్పాలి.
ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన ఓ ఉదాత్తమైన ఓ పాత్రను చిరంజీవి ఇందులో పోషించారు. ప్రజల కోసమే పుట్టిన నాయకునిగా ఆయన పోషించిన పాత్ర ప్రతి ఒక్కరిని అలరించింది. పాటల్లో, ఫైట్స్లో మెగాస్టార్ చలాకీగా కనిపించి యువతరాన్ని హోరెత్తించారు. మెగాస్టార్ నటనకు నంది బహుమతిని అందించింది ఇంద్ర చిత్రం. విడుదలైన తొలి ఆట నుంచే ఇంద్రకు అదిరిపోయే టాక్ వచ్చింది. బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ కావటంతో నెల రోజుల పాటు థియేటర్లు జనంతో కిక్కిరిసిపోయాయి. అర్ధరాత్రి దాటినా ప్రేక్షకులు వస్తుండటంతో చాలా థియేటర్స్లలో తెల్లవారే వరకు వరుసగా షోలు వేయాల్సి వచ్చింది. ఇంద్ర సినిమా 20 సంవత్సరాల క్రితం ఆ రోజుల్లోనే 18 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి 32 కోట్ల షేర్ సాధించి మెగాస్టార్ చిరంజీవి రేంజ్ను మళ్లీ అమాంతం పెంచిన సినిమా ఇంద్ర. టికెట్స్ దొరక్కపోవడంతో బ్లాక్లో టికెట్ కొనడానికి కూడా ప్రేక్షకులు వెనకాడేవారు కాదు. 2000 రూపాయలకు బ్లాక్లో టికెట్స్ అమ్మడం ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. సమయానికి చేతిలో డబ్బు లేకపోవడంతో ఆ రోజు ఎలాగైనా సరే ఇంద్రా సినిమా చూడాలి అనే పట్టుదలతో జంగారెడ్డిగూడెంలోని ఒక వ్యక్తి తన చేతికి ఉన్న ఉంగరాన్ని అమ్మేసి 4 టికెట్స్ కొని ఫ్యామిలీతో సినిమా చూశారట. ఈ విషయాన్ని చిత్ర దర్శకుడు బి గోపాల్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. దీనిని బట్టి ఇంద్రా సినిమాకు ఎలాంటి క్రేజ్ ఉండేదో ఊహించుకోవచ్చు.
డైరెక్టర్ వివి వినాయక్ అప్పటి వరకు కో డైరెక్టర్ గానే పనిచేశారు. ఫర్ the first time director గా మెగాఫోన్ పట్టుకున్నారు. ఆ సినిమాకి hero junior NTR. Faction backdrop లో సినిమా ఉంటుంది అని వినాయక్ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా నవ్వారు. చిన్న పిల్లోడిలా ఉన్నాడు, కనీసం మీసాలు కూడా మొలవలేదు. ఫ్యాక్షన్ లీడర్ గా ఎలా సెట్ అవుతాడు? అంత పెద్ద పాత్రను జూనియర్ ఎన్టీఆర్ ఎలా చేస్తాడు అని అడిగారట. అసలుకే డైరెక్టర్ గా ఫస్ట్ మూవీ, రిస్క్ అవసరమా? వేరే పెద్ద హీరోని పట్టుకో, కనీసం కలెక్షన్స్ అయినా వస్తాయి అని ఉచిత సలహాలు కూడా ఇచ్చారు వినాయక్ గారికి. కానీ ఆయన మాత్రం అవేమీ పట్టించుకోలేదు. సినిమా స్టార్ట్ చేశారు. ఇక బొమ్మ థియేటర్లో పడగానే బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ చెరిపేసింది. ఆ సినిమానే ఆది. ఈ సినిమాకు మొదట అనుకున్న హీరో ఎవరో తెలుసా? వినాయకుతో సినిమా చేయవద్దని తారక్కి కొడాలి నాని ఎందుకు చెప్పారు? లవ్ స్టోరీ కాస్త ఫ్యాక్షన్ స్టోరీ ఎలా అయింది వంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది స్విట్జర్లాండ్లోని ఓ స్టార్ హోటల్. 10 రోజులుగా student number 1 movie unit songs shoot చేసింది. షెడ్యూల్ కంప్లీట్ కావడంతో అక్కడి నుంచి ట్రూప్ మొత్తం ఎయిర్పోర్టుకు వెళ్లేందుకు బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అక్కడే ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ను వెనక నుంచి ఎవరో తెగ పిలుస్తున్నారు. బస్సు వచ్చేసి ఉంటుంది, అందుకే పిలుస్తున్నారని జూనియర్ ఎన్టీఆర్ వెనక్కి తిరిగి చూస్తే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. నన్ను గుర్తుపట్టారా? నేను బుజ్జిని, నిన్ను చూడాలని మార్నింగ్ షో గుంటూరులో చూసి ఫోన్ చేశాను కదా అని గుర్తు చేశాడు బుజ్జి.
ఎన్టీఆర్కు గుర్తొచ్చినట్టే అనిపించింది. బుజ్జి తన పక్కన ఉన్న తన్ని పరిచయం చేస్తూ, ఇతను వివి వినాయక్, సాగర్ గారి దగ్గర అసోసియేట్ గా చాలా కాలం పనిచేశాడు. ఇప్పుడు చెప్పాలని ఉంది సినిమాకు చంద్రమహేష్ దగ్గర కో డైరెక్టర్ గా చేస్తున్నాడు. పాటల షూటింగ్ కోసం ఇక్కడకు వచ్చా, మీకు సరిపడే కథ ఒకటి ఉంది, వింటారా అని టకటకా చెప్పుకొచ్చేశాడు బుజ్జి. కొత్త డైరెక్టర్, చూడటానికి రౌడీలా ఉన్నాడు. అసలు సినిమా తీసే రకమేనా అని డౌట్ పడ్డాడు ఎన్టీఆర్. అక్కడ వారికి నో చెప్పలేక అవాయిడ్ చేయటం కోసం హైదరాబాద్ వచ్చాక కలవండి అని చెప్పేసి అక్కడి నుంచి ఎన్టీఆర్ వెళ్లిపోయారు. కట్ చేస్తే ఎవరో బుజ్జి అట ఫోన్ చేసి చంపేస్తున్నాడు. కాస్త మాట్లాడరా బాబూ అంది అమ్మ ఎన్టీఆర్తో. కథ విని నచ్చలేదని చెప్పి పంపించేద్దామని డిసైడ్ అయ్యారు ఎన్టీఆర్. నెక్స్ట్ డే వినాయక్, బుజ్జి ఇద్దరూ వచ్చారు. నాకు కథ మొత్తం చెప్పొద్దు, జస్ట్ ఇంట్రడక్షన్, ఇంటర్వెల్, క్లైమాక్స్ చెప్పండి చాలు అన్నాడు ఎన్టీఆర్. వినాయక్ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. మీకు ఇంట్రో ఒక్కటే చెబుతాను, నచ్చితేనే కూర్చోండి, మీ టైం వేస్ట్ చేయను అంటూ ఇంట్రో చెప్పడం మొదలెట్టాడు. మొదట చాలా లైట్ తీసుకున్న ఎన్టీఆర్ ఇమ్మీడియట్ గా కనెక్ట్ అయిపోయి ఇంట్రో ఎపిసోడ్ ని ఫుల్ ఎంజాయ్ చేశాడు. అరగంట, గంట, గంటన్నర, 2 గంటలు వినాయక్ నాన్ స్టాప్ గా కథ చెబుతూనే ఉన్నాడు. ఎన్టీఆర్ ఫుల్ గా ఇన్వాల్వ్ అయిపోయి మరీ విన్నాడు. అదిరిపోయే లవ్ స్టోరీ. వెంటనే లేచి అన్నా మనం ఈ సినిమా చేస్తున్నాం అని హగ్ చేసుకున్నాడు. వినాయక్ కల నెరవేరింది. అలా శ్రీ అనే కథతో సినిమా స్టార్ట్ చేయబోతున్నామని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వినాయక్. ఇక కరెక్ట్ గా 4 రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నుంచి పిలుపు వచ్చింది వినాయక్. సినిమా ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి లేదా హీరోయిన్ కాస్టింగ్ గురించి మాట్లాడతారేమో అని ఎగురుకుంటూ హుషారుగా వెళ్లాడు వినాయక్. కానీ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఎప్పుడూ నవ్వుతూ తుళ్లుతూ కనిపించే ఎన్టీఆర్ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. దీంతో వినాయక్ అర్థమైపోయింది, సినిమా ఆగిపోయిందని ఏం చెబుతాడా అని చూస్తుంటే మీరు కూర్చోండి, జిమ్కి వెళ్లి వస్తా అంటూ అక్కడి నుంచి జూనియర్ ఎన్టీఆర్ వెళ్లిపోయారు. దాదాపు గంటసేపు అక్కడే కూర్చొని వెయిట్ చేశారు వినాయక్. ఎన్టీఆర్ వచ్చి రావడంతోనే విషయంలోకి వచ్చేశాడు. ఏమనుకోవద్దన్నా, కొడాలి నాని అన్నా ఇప్పుడు లవ్ స్టోరీ వద్దు, ఏదైనా మాస్ సినిమా చేయమని సలహా ఇచ్చాడు. మాస్ కథ ఉంటే చెప్పన్నా అన్నాడు ఎన్టీఆర్. ఎక్స్పెక్ట్ చేసిందే కాని మొదటి సినిమా ఇంకా స్టార్ట్ కాకముందే ఎండ్ అయిపోయిందనే బాధ వినాయక్ మనసును మెలిపెట్టింది. ఎన్నో ఏళ్లు కష్టపడి పదానికి పదం అల్లుకొని రాసుకున్న ఈ స్క్రిప్ట్ పక్కన పెట్టేయేలా అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. ఇప్పటికిప్పుడు మాస్ కథ ఎక్కడ దొరుకుతుంది అంటూ తెగ బాధపడిపోతున్నాడు. అంత బాధలోనూ ఎప్పుడో రెడీ చేసుకున్న 2 సీన్లు ఠక్కును గుర్తొచ్చాయి. నా దగ్గర 2 యాక్షన్ సీన్స్ ఉన్నాయి. ఒకటి చిన్నపిల్లాడు బాంబు వేసేది, రెండోది బ్లాస్ట్లో సుమోలు లేచేది. మీకు నచ్చితే వాటి చుట్టూ కథ అల్లుతా అని కొంచెం డీటెయిల్స్ చెప్పాడు వినాయక్. ఫ్యాక్షన్ కథ నాకు హెవీ అయిపోతుందన్నా అన్నాడు ఎన్టీఆర్. ఎలాగైనా తనను వదిలించుకునే ఉద్దేశంతో ఎన్టీఆర్ ఆ మాట అంటున్నాడని వినాయక్కు అర్థమైంది. వారం రోజులు టైం ఇవ్వండి, ఆ కథ నచ్చకపోతే డేట్స్ ఎవరికైనా ఇచ్చేయండి అని లేచాడు. అలా హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో వినాయక్ రూము. ఎన్టీఆర్ దగ్గర నుంచి రూమ్కొచ్చేసరికి రాత్రి 9 అయింది. నిద్ర రావటం లేదు. మాస్ కథ కోసం పెన్ను పట్టుకున్నాడు. ఆ 2 రోజులు వినాయక్ నిద్రపోలేదు, బ్రష్ చేసుకోలేదు, స్నానం కూడా లేదు.
తిండి కూడా తినడం లేదు. ఆలోచిస్తూనే ఉన్నాడు, రాస్తూనే ఉన్నాడు. ఫైనల్ గా 58 సీన్లతో ఆది కథ రెడీ. కథ ఓ కొలిక్కి రాగానే అదే రూములో తనతో పాటు ఉంటున్న బుజ్జి దగ్గరకు వెళ్లాడు వినాయక్. అప్పుడు టైం అర్ధరాత్రి 3 అవుతుంది. పడుకున్న బుజ్జిని గట్టిగా లేపి ఆది కథ చెప్పాడు. అప్పటి వరకు ఉన్న మొద్దు నిద్ర ఒక్కసారిగా వదిలేసింది బుజ్జిని. కథలోని ఒక్కో సీన్ వింటుంటే బుజ్జి షాక్ అయి థ్రిల్ అయ్యాడు. ఇక మార్నింగే మంచిగా ఫ్రెష్ అయి కథతో ఎన్టీఆర్ దగ్గరకు వెళ్లి స్టోరీ లైన్ చెప్పి అందర్నీ ఒప్పించి వచ్చేశాడు వినాయక్. కానీ మళ్లీ ఎన్టీఆర్ నుంచి పిలుపొచ్చింది. బాబోయ్, ఇప్పుడేం చెబుతారంటూ భయపడుతూ వెళ్లిన వినాయక్ పెద్ద షాక్ ఇచ్చారు ఎన్టీఆర్. అన్నా, చిన్న చేంజ్, కథలో కాదు ప్రొడ్యూసర్ విషయంలో బూరుగుపల్లి శివరామకృష్ణ గారు రెడీగా ఉన్నారు అని చెప్పాడు ఎన్టీఆర్. వినాయక్ కంగు తిన్నాడు. లేదండి, నన్ను డైరెక్టర్ని చేయాలని బుజ్జి ఎంతో తప్పించాడు, ఇప్పుడు హ్యాండ్ ఇవ్వలేను అని ముఖం మీద చెప్పేశాడు. ఇచ్చిన మాట తప్పకూడదు అని నిలబడిన వినాయక్ క్యారెక్టర్ ఎన్టీఆర్కి బాగా నచ్చేసింది. ఇక మరో మాట మాట్లాడకుండా సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు ఎన్టీఆర్. హైదరాబాద్, విజయనగరం, వైజాగ్లో షూటింగ్ జరిగింది. మొత్తం 65 రోజుల్లోనే షూటింగ్ ఫినిష్ చేసేశారు. అలా 2002 మార్చి 28న సినిమా రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్ కొట్టింది. ఎన్టీఆర్తో పాటు వినాయక్ కి స్టార్డమ్ వచ్చేసింది. వినాయక్ అయితే ఓవర్ నైట్ స్టార్ డైరెక్టర్ అయిపోయారు ఫస్ట్ మూవీతోనే. ఈ సినిమాకు 2,35,00,000 ఖర్చు పెడితే 25 కోట్లు వసూలు చేసి ప్రొడ్యూసర్కి లాభాలు తెచ్చిపెట్టింది. అయ్యో రామా, సున్నుండా తీసుకో, నీ నవ్వుల తెల్లదనాన్ని, అందినదైనా మనదే అందనిదైనా మనదే, పట్టు ఒకటి తొలి పిలుపే అంటూ ఎక్కడ చూసినా ఏ చిన్న ఫంక్షన్ అయినా ఆది పాటలు మారుమోగిపోయేవి. ఇక అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా అనే డైలాగ్ సూపర్ ఫేమస్ అయిపోయింది. ముఖ్యంగా ఎన్టీఆర్ చెప్పిన ప్రతి డైలాగ్ ఆడియన్స్ ని కట్టిపడేశాయి. అలాగే ఎన్టీఆర్ తొడగొట్టిన సీన్ కూడా భలేగా పండింది. ఫ్యాక్షన్ మూవీ బ్యాక్ డ్రాప్ అయినా వినాయక్ తనదైన స్టైల్లో సినిమాని డైరెక్ట్ చేశాడు. ఇక ఈ సినిమాకు అవార్డుల పంట పండింది. ఉత్తమ తొలి చిత్ర దర్శకునిగా నంది అవార్డును వినాయక్ అందుకుంటే, నీ నవ్వుల తెల్లదనాన్ని పాట రాసిన చంద్రబోస్కి ఉత్తమ గీత రచయితగా నంది అవార్డు లభించింది. అదే నంది అవార్డులో జూనియర్ ఎన్టీఆర్ కు స్పెషల్ జ్యూరీ అవార్డు, గౌతమ్ రాజుకు బెస్ట్ ఎడిటర్ అవార్డు కూడా దక్కాయి.